హైదరాబాద్ బాగ్లింగంపల్లి అగ్ని ప్రమాద ఘటనపై తెలంగాణ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పందించారు. తగిన జాగ్రత్తలు పాటించని వ్యాపారులు, గోదాముల నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అగ్ని ప్రమాదం జరిగిన గోదాంను పరిశీలించి ప్రమాదం వివరాలను ఆయన తెలుసుకున్నారు. ఇలాంటి ప్రమాదాల నివారణకు చేపట్టాల్సిన చర్యలపై ఇటీవల ఉన్నత స్థాయి సమావేశం జరిగిందన్న ఆయన ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా విస్తృత ప్రచారం కల్పిస్తున్నామని తెలిపారు. తగిన జాగ్రత్తలు పాటించని కారణంగానే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని అభిప్రాయపడ్డారు మంత్రి తలసాని.
ఈ టెంట్ హౌస్ కానీ డెకరేషన్ గోడౌన్,
అరే మైక్ మంచి పట్టుకో తమ్ముడు.
అదేవిధంగా సుగుణ మెటల్. అంటే జరిగినటువంటిది ఏంటంటే ఆ డెకరేటివ్
లాగు లాగు లాగు.
లోగోలు కొద్దిగా డౌన్ చేసుకోండి.
గోడౌన్స్లో జరిగినటువంటి సంఘటన.
ఏ వెనక్కి రా, వెనక్కి వెనక్కి రా స్టీవెన్,
బట్ నిప్పు కూడా కొంత స్ప్రెడ్ కావడం జరిగింది.
ఉమ్.
వెనక్కి రా,
మీకు ఈవీడిఎం కానివ్వండి, మా ఫైర్ సర్వీసెస్ అధికారులు మరి వెంటనే
వెనక్కి రా తమ్ముడు.
నా వెనకాల అడ్డున్నారు అన్న, నాకు సరిపోతలేదు.
మనకి ఇక్కడికి ఫైర్ స్టేషన్స్ నుంచి పదమూడు వెహికల్స్ మరి వెంటనే అక్కడ మంటలు ఆర్పడమే కాకుండా లక్కీలీ ఏంటంటే ఎవరు లేరు అక్కడ.
వెనకాల అడ్డున్నారు.
అయితే దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు, సిఐ గారు కూడా వెంటనే ఇక్కడికి రావడం, మరి ఉదయమే నాకు మా ఎమ్మెల్యే గోపాల్ గారు ఫోన్ చేసి ఇలా జరిగింది ఉదయమే అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అయితే దీంట్లో నేను ఒకటే మీ అందరికీ, మీ ద్వారా ప్రజలకు, ఎవరైతే కమర్షియల్ వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ ఫైనల్ అండ్ లాస్ట్ వార్నింగ్ కింద చెప్తాను.
నా చెయ్యి కోసం రాజనా.
ఎందుకంటే సమ్మర్ వస్తుంది, మీరు ఏ ప్రికాషన్స్ తీసుకోవాలనో ఆ ప్రికాషన్స్ తీసుకోకుండా మీ వలన ప్రజలకు నష్టం జరిగితే ఎవరిని స్పేర్ చేసే